ఓం నమ శివాయ, ఓం శ్రీ సాయిరాం, జై శ్రీ హనుమాన్. అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం వీడియోలో ధనుస్సు రాశి వారికి జనవరి పద్నాలుగు తర్వాత ఏం జరగబోతోంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఓం శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ గురూజీ గారు, phone number nine five four two six three seven two zero six. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? వారాహీదేవి దశ మహావిద్యలు ఉపాసకం చేసిన గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. ఎటువంటి సమస్యలున్నా ఒక్క రోజులోనే శాశ్వత పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, రాజకీయం, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా ఒక్క రోజులోనే పరిష్కారం ఇస్తారు. ప్రియమైన ధనుస్సు రాశి భక్తులారా, ఈ వీడియోను యాదృచ్ఛికంగా మీరు చూడడం లేదు, ఇది కూడా ఒక దైవ సంకేతమే అనుకోండి. గత కొన్ని రోజులుగా మీ మనసులో చెప్పలేని బాధ ఉందా? ఎవరికీ చెప్పలేని ఒత్తిడి కూడా ఉందా? మీరు దేవుడిని నమ్మి నడిచినా ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని మీ మనసులో ప్రశ్న వచ్చిందా? ఈ వీడియో చివరి వరకు వింటే మీ జీవితానికి కూడా సమాధానం దొరుకుతుంది. ఇకపోతే ధనుస్సు రాశి. ధనుస్సు రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం క్రింద జన్మించిన వారినే ధనుస్సు రాశి వారు అని అంటారు. ముఖ్యంగా ధనుస్సు రాశి వారి అంతర్లీన స్వభావం ఎలా ఉంటుంది అంటే, ధనుస్సు రాశి వారు బయటికి బలంగానే కనిపిస్తారు, నవ్వుతూనే ఉంటారు. కానీ లోపల మాత్రం చాలా బలహీనంగా ఉంటారు. ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు, ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఇతరుల కోసం త్యాగం చేసే గుణం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అన్యాయాన్ని మౌనంగా భరిస్తారు, కానీ ఎదురించరు. దేవుడు ఈ రాశి వారిని చాలా లోతుగా పరీక్షిస్తాడు, ఎందుకంటే వీళ్ళల్లో భవిష్యత్తు బాధ్యత ఉంది కాబట్టి. ఈ మధ్యకాలంలో మీకు ఎందుకు అన్ని కష్టాలు వచ్చాయి? జనవరి మొదటి పదమూడు రోజుల వరకు మిమ్మల్ని శనిదేవుడు పరీక్షించాడు. మాటల వల్ల అపార్థాలు కూడా వచ్చాయి. ఇక నమ్మిన వాళ్ళే మిమ్మల్ని దూరం పెట్టారు, లేదా మీరే దూరం అయ్యారు. ఇది శిక్ష అనుకోకండి, ఇది శుద్ధ శుద్ధి ప్రక్రియ అనుకోండి. బంగారం ఎలా అగ్నిలో కాలిన తర్వాతే మెరుస్తుందో మీరు కూడా అలా తయారవుతున్నారు. అంటే ముందు కష్టాలు వచ్చినా తర్వాత సంతోషాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి.
జనవరి పద్నాలుగు ఈరోజు విధి మారే రోజు. మకర సంక్రాంతి అంటే కేవలం పండగ కాదు, ఇది చీకటి నుంచి వెలుగులోకి తీసుకువచ్చే పండుగ మరియు ఎన్నో బాధల నుంచి ఉపశాంతిని తీసుకొచ్చే పండుగ. ఇక dhanussu rashi వారికి ఈ రోజు నుంచి మీరు మీకు ఆగిపోయిన ప్రార్థనలకు స్పందన వచ్చే రోజు మరియు మీకు ఆలస్యమైన ఫలితాల ప్రారంభమయ్యే రోజు. జనవరి పద్నాలుగు తర్వాత మార్పు ఎందుకు? జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి. ఈ రోజు నుంచి సూర్యుడు శుభస్థానంలో ప్రవేశం చేయనున్నాడు మరియు ధర్మానికి అనుకూలమైన కాలం కూడా రానుంది. హనుమంతుని ప్రత్యేక అనుగ్రహం కూడా రానుంది. ఈ dhanussu rashi వారికి ఈ రోజు నుంచి ఉపశాంతి ప్రారంభమవుతుంది. ఇక జనవరి పద్నాలుగు తర్వాత జరిగే సంఘటనలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇక జనవరి పద్నాలుగు తర్వాత జరిగే ఏడు ముఖ్య సంఘటనలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మొదటిది, మనసులో ఊరట కలగడం. అంటే మీకు ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు అలాగే ఉన్నా మీ మనసు ఎందుకో ఉల్లాసంతో ఎగిరిపడుతుంది. అంటే మనం ఆ సమస్యలు తీర్దాంలే, ఎందుకు బాధపడడం అనుకోవడం జరుగుతుంది. ఇక రెండవది, మాటలలో మార్పు. ఇదివరకు మీ మాటలకు ఎక్కడవ ఎక్కడా కూడా విలువ ఉండేది కాదు. కానీ జనవరి పద్నాలుగు తర్వాత మీ మాటలకు కూడా విలువ పెరుగుతుంది. మూడవది, ఒక కాల్ లేదా మెసేజ్. అనుకోని సమాచారం, ఎక్కడి నుంచో మీకు ఒక అనుకోని సమాచారం రావడం వల్ల మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఇక నాలుగోది వచ్చేసి కుటుంబంలో శాంతి. ఇంటి వాతావరణం కూడా మారుతుంది. మీ ఇంట్లో కుటుంబంలో శాంతి పెరుగుతుంది. అంటే పండుగ వాతావరణం వల్ల కూడా మీ ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. ఇక ఐదవది వచ్చేసి ఆర్థిక ఊరట. పూర్తిగా కాకపోయినా ఊపిరి పీల్చుకునేంత ఆర్థిక ఊరట మాత్రం కలుగుతుంది. ఎందుకంటే మీకు ఎక్కడి నుంచో రావలసిన డబ్బు వస్తుంది. ఇక ఆరవది దేవాలయ సంకేతం. హనుమంతుడు సాయిబాబా దర్శనం అనుకోకుండా జరుగుతుంది. ఇలా జరగడం వల్ల మీ ఆర్థిక సమస్యలు కానీ మీ ఆరోగ్య సమస్యలు కానీ అన్నీ మెరుగుపడతాయి. ఇక ఏడవది వచ్చేసి ధైర్యం. ఏ కష్టం వచ్చినా నేను దాటగలను అనే నమ్మకం మీకు కలుగుతుంది. అలా కలగడం వల్లనే మీరు ధైర్యంగా ఉంటారు. హనుమంతుడు ఎందుకు మీకు దగ్గరవుతున్నాడు ఇప్పుడు చూసేద్దాం. హనుమంతుడు భక్తిని పరీక్షించడు, భక్తుడిని రక్షిస్తాడు. మీరు ఎవరికి హాని చెయ్యలేదు మరియు దేవుణ్ణి దూషించలేదు, బాధలోనూ భక్తిని వదల్లేదు. ఇలా చేయడం వలనే అందుకే ఇప్పుడు హనుమంతుడి కవచం మీపై పడుతుంది. అంటే మిమ్మల్ని హనుమంతుడు రక్షిస్తున్నాడు అన్నమాట. ఇక మీరు చెయ్యాల్సిన దైవిక దర్శనం అంటే దైవిక మార్గదర్శనం ఏంటో ఎప్పుడు చూసేద్దాం.
ఇక జనవరి పద్నాలుగు నుంచి ప్రతి మంగళవారం లేదా శనివారం హనుమంతునికి ఎర్ర పువ్వుతో పూజ చెయ్యండి. ఇక శనివారం రోజు లేదా గురువారం రోజు సాయిబాబాకు దీపాన్ని వెలిగించండి. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఫలితం కోసం కాదు, నమ్మకంతో పూజలు చెయ్యండి. నా ఫలితాలు వాటంతట అవే మీకు దేవుడు ఇస్తాడు. ఇప్పుడు మీకు ఒక నిజ జీవిత ఉదాహరణ చెప్తానండి. ఇక్కడ ఒక భావోద్వేగ కథ చెప్పండి. మీకు చాలా కష్టాలు వచ్చాయి, కానీ నమ్మకం పెట్టుకోండి. ఆలస్యంగా అయినా అద్భుత ఫలితాలను మీకు ఆ దేవుడు అందిస్తాడు. ఈ కథలో మీరు మీ జీవితాన్ని కనిపించుకుంటారు. ధనుస్సు రాశి వారు, మీరు ఓడిపోలేదు, మీరు తయారవుతున్నారు. జనవరి పద్నాలుగు తర్వాత మీ జీవితంలో దేవుడు నడిపించే మార్గం ప్రారంభమవుతుంది. అది ఎలాంటిదైనా కానీ ఆ దేవుడే మిమ్మల్ని నడిపిస్తాడు. మీ కష్టాలు శాశ్వతం కావు. ఇది మీకు ముందున్న శుభకాలానికి ముందు జరిగిన పరీక్ష మాత్రమే. మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, ఆశ వెలుగులు కనిపించబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? మీ మనసుకు తాకిందా అండి? ప్లీజ్ తాకితే కనుక లైక్ చేయండి, మీ రాశి పేరు కామెంట్ చేయండి. మరియు మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ మీలాంటి వాళ్ళకు ఈ వీడియోను షేర్ చేయండి. మరియు ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. జై హనుమాన్. ఓం శ్రీ సాయిరామ్. Thank you so much for watching.